ప్రేమలో ఓడిపోయిన ఒక అబ్బాయి జీవితం ఎలా ఉంటుందో తెలుసా? ఒక సామెత ఉంటుంది కదా, ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా, ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా చెరిగేది ఆకే అని. ఇప్పటివరకు ఇది అమ్మాయిల కోసమని నేను నమ్మాను. కానీ అదే సామెత ఒక మొగాడికి ఎలా వర్తిస్తుంది తెలుసా? ఒక మొగాడి జీవితంలోకి ప్రేమ వచ్చినా, లేదా వీడే ఆ ప్రేమని ఏరు కోరి తెచ్చుకున్నా, ఆ ప్రేమ సరైనది కాకపోతే వాడు కోల్పోయేది వాడి మనసు ఒక్కటే కాదు, వాడి జీవితం, వాడి జీవితం. అవును, ఈ ప్రేమ వల్ల నేను కోల్పోయింది నా జీవితం, నా జీవితం. అందరూ ఉన్న ఒంటరినైపోయి భరించలేని బాధను గుండెల్లో మోస్తూ ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు కూడా ఆవిరైపోయిన కళ్ళతో, కోరి కోరి తెచ్చుకున్న కోపంతో, ప్రాణంతో ఉన్న శవంలో బ్రతుకుతున్నా. దీనికి కారణం ఒకే ఒకరు, అదెవరంటే.
ప్రేమిస్తున్నా, ప్రేమిస్తున్నా.